హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న match number six match number six R R versus K K R మధ్య మ్యాచ్లో కేకేఆర్ ఎయిట్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి పాయింట్ టేబుల్స్ని మెరుగుపరుచుకుందని చెప్పుకోవచ్చు. ఆర్సీబీ మ్యాచ్తో ఓడిపోయిన తర్వాత మంచి కంబ్యాక్ ఇచ్చింది. పర్ఫార్మెన్సెస్ ఎక్కడ లోపించింది అనేది పూర్తిగా తెలుసుకొని ఫ్రెష్గా వచ్చి ఫ్రెష్ పర్ఫార్మెన్స్ ఇచ్చేసి ఎలాంటి కష్టార్జితం లేకుండా మంచిగా విజయాన్ని అయితే సాధించిందని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోకంటే ముందు డబ్ల్యూపీఎల్కి సంబంధించిన ఒక అప్డేట్తో పాటు టెస్ట్ క్రికెట్కి సంబంధించిన ఒక అప్డేట్ ఉంది. అది చెప్పిన తర్వాత మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. సో ముందుగా డబ్ల్యూపీఎల్కి సంబంధించిన విషయం ఏంటంటే, రానున్న మూడు సీజన్లలో ప్రజెంట్ అయితే ఇప్పుడు బీసీసీఐ పెద్దలు చెబుతున్న మాట ఏంటంటే, రానున్న మూడు సీజన్లలో టీమ్స్ పెంచే అవకాశాలు లేకపోవచ్చు, ఐదు టీంలతోనే కొనసాగుతుందని చెప్పారు. భవిష్యత్తులో పెంచ పెంచేలా తుది నిర్ణయాలు అయితే తీసుకుంటామని అయితే బీసీసీఐ పెద్దలు స్పష్టంగా స్పష్టం చేశారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రోహిత్ శర్మకి సంబంధించిన అదే టెస్ట్ క్రికెట్ సంబంధించిన ఒక అప్డేట్ వచ్చింది. అదేంటంటే అజిత్ అగర్కర్ హయాం అజిత్ అగర్కర్ చెప్పిన మాట ఏంటంటే, రోహిత్ శర్మ ఇంగ్లాండ్తో జరిగేటువంటి ఫైవ్ టెస్ట్ మ్యాచ్ సిరీస్ ఏదైతే ఉందో twenty five to twenty seven fourth edition, దానికి సంబంధించిన అప్డేట్ చెప్పారు. రోహిత్ శర్మనే ఇంగ్లాండ్ సిరీస్కి కెప్టెన్ చేయబోతున్నాడు అని. ఇక ఎవరికి టెస్ట్ క్రికెట్పై కెప్టెన్సీ వివాదంపై ఎవరికి రూమర్స్ అయితే అక్కర్లేదని చెప్పుకోవచ్చు. రోహిత్ శర్మ స్పష్టం చేశాడు, ఇటు అజిత్ అగర్కర్ కూడా స్పష్టం చేశాడు, గౌతమ్ గంభీర్ కూడా బీమాగా ఉన్నాడు. మరి ఇంతకు మించి ఏం కావాలి? సో రెడ్ బాల్ ఫార్మాట్లో పుంజుకోవాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. వైట్ బాల్ ఫార్మాట్లో ఎంత సక్సెస్ఫుల్ ప్లేయరో ఎంత సక్సెస్ఫుల్ కెప్టెనో మనందరికీ తెలుసు. సో మరి రెడ్ బాల్ ఫార్మాట్లో ఎక్కడైతే కోల్పోయిందో అక్కడి నుంచే మళ్ళీ తిరిగి విజయాల బాట పట్టాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Rear camera preview. Stop.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న కేకేఆర్ ఓకే ఓకే స్టార్ట్ అయితే చెప్పుకోవచ్చు ఆర్ఆర్కి. ఎందుకంటే వాళ్ళు పవర్ ప్లేని అంత అటాకింగ్గా అయితే స్టార్ట్ చేయలేదని చెప్పుకోవచ్చు. లైట్ లైట్గా మొదలు పెట్టారని చెప్పుకోవచ్చు. Thirty three runs opening start అయితే రావడం జరిగింది. సంజు శాంసన్, యశస్వి జైస్వాల్ ఇద్దరు ఒక సా సాలిడ్ ఫౌండేషన్ నిర్మించే క్రమంలో వైభవ్ అరోరా మొదటి వికెట్ని అందించడం జరిగింది. సంజు శాంసన్ థర్టీన్ రన్స్ వేసి అవుట్ అయ్యే సమయానికి ఈ సాలిడ్ ఫౌండేషన్ కాస్త పునాదులు కోల్పోయే విధంగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత యశస్వి జైస్వాల్తో కలిసి Riyan Parag thirty four runs partnership చేశాడు. దాంట్లో మెయిన్ కాంట్రిబ్యూషన్ పరాగ్దే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సిక్సర్లతో దాడి చేశాడు, అపోజిషన్పై ప్రెషర్ పెట్టాడు. కానీ వాళ్ళు ఏ మాత్రం ప్రెషర్కి లోన్ అవ్వకుండా ప్లాన్స్ చేసి అవుట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే మోయిన్ అలీ పరాగ్ వికెట్ తీసుకున్నాడో మొత్తం ఇన్నింగ్స్ అంతా తారుమారైతే అయిపోయిందని చెప్పుకోవచ్చు. సో తను ఫైవ్ ట్వంటీ ఫైవ్ రన్స్ చేసి అవుట్ అవ్వడం జరిగింది. దీంట్లో మూడు సిక్సర్లు అయితే ఉన్నాయి. ఆ తర్వాత ఒక మూవ్ చేశారు. ఆ మూవ్ ఏమాత్రం కలిసి రాలేదని చెప్పుకోవచ్చు ఆర్ఆర్కి. హసరంగా స్పిన్నర్స్పై మంచి ప్లే చేస్తాడన్న ఉద్దేశంతో తనని పంపడం ఆ మూవ్ వెడిసిగొట్టిందని చెప్పుకోవచ్చు. ఫోర్ రన్స్ వేసి తను కూడా అవుట్ అవడం జరిగింది. కానీ నితీష్ రాణా, శివమ్ దూబే శివమ్ దుబే ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చాడు. ఏమాత్రం ఇంపాక్ట్ చూపించలేకపోయాడని చెప్పుకోవచ్చు. సంజు శాంసన్కి రీప్లేస్మెంట్గా వచ్చాడు శివమ్ దుబే. తను కూడా నైన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. బట్ జురెల్ అండ్ కో కొంత పార్ట్నర్షిప్ నిర్మించే క్రమంలో జురెల్ థర్టీ త్రీ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. తనే టాప్ స్కోరర్ అని చెప్పుకోవచ్చు ఇప్పటి వరకు థర్టీ త్రీ. అంతకుమించి ఎవరు కూడా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. షిమ్రాన్ హెట్మైర్ తను సెవెన్ రన్స్ వేయడం, కానీ వన్ ఫిఫ్టీ మార్క్ రీచ్ అయింది ఆర్ఆర్కి అంటే దాంట్లో జోఫ్రా ఆర్చర్ రోల్ చాలా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను కొన్ని బౌండరీస్ కూడా కన్సిడర్ చేశాడు తన బ్యాట్ నుంచి. కాబట్టి ఆర్ఆర్కి వన్ ఫిఫ్టీ వన్ స్కోర్ అయితే రావడం జరిగింది. బట్ తను సిక్స్టీన్ రన్స్ వేసి స్పెన్సర్ జాన్సన్ బౌలింగ్లో you miss I hit అంటే షాట్కి ట్రై చేశాడు. ఇంటెంట్ సరైనదే, ప్లాన్ సరైనదే, కానీ దాన్ని ఎగ్జిక్యూట్ చేయడంలో విఫలమయ్యాడని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత టూ రన్స్ రావడం వల్ల వన్ ఫిఫ్టీ వన్కి అయితే రీచ్ అవ్వగలిగిందని చెప్పుకోవచ్చు. ఇక వికెట్స్ కనుక చూస్తే two for seventeen Varun Chakravarthy, two for twenty three Moeen Ali, two for thirty six Harshit Rana, two for thirty three Vaibhav Arora. ఆ తర్వాత స్పెన్సర్ జాన్సన్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ ఓన్లీ ఫోర్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఆర్ఆర్కి సారీ యా కేకేఆర్కి స్ట్రగుల్స్ వచ్చాయంటే అంటే ఒకవైపు డికాక్ మంచిగానే ఆడుతూ వచ్చినా కానీ మొయిన్ అలీ మాత్రం స్ట్రగుల్ అవుతూ వచ్చాడు. సునీల్ నారాయణకి రీప్లేస్మెంట్గా వచ్చాడు మొయిన్ అలీ, ఏమాత్రం విజృంభించలేకపోయాడని చెప్పుకోవచ్చు. కనీసం అంటే కనీసం ఇన్ఫాక్ట్ ప్లేయర్ కింద తీసుకొచ్చినా బాగుండు, బట్ తనని ఇన్ఫాక్ట్ ప్లేయర్లో కూడా పెట్టకపోవడం పెద్ద ఇదిగా మారిందని చెప్పుకోవచ్చు. బట్ తను ఫిట్నెస్ లేకపోవడం వల్లనే తీసుకోలేదని నిరూపితమైంది. సో ఆ తర్వాత ఫైవ్ రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత రహానే మధ్య కొంత పార్ట్నర్షిప్ నెలకొల్పబడింది, థర్టీ త్రీ రన్స్ పార్ట్నర్షిప్. అది కొంచెం వాల్యుబుల్గా మారింది. బట్ రహానే చేసిన ఎయిటీన్ రన్స్ కూడా ఎంతో వాల్యుబుల్ కాబట్టి సో తను ఎయిటీన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి అంగ్క్రిష్ రఘువంశీ మంచి సపోర్ట్ అయితే ఇచ్చాడు డికాక్కి. ఆ సపోర్టే ఈ విజయానికి కారణమైందని చెప్పుకోవచ్చు. సిక్సర్లతో డీల్ చేయడం, ఫోర్లతో హోరెత్తించడం జరిగింది. కాబట్టి సెవెంటీన్ పాయింట్ త్రీ అవర్స్లోనే ఈ విజయం అయితే వరించడం జరిగింది. సో రానున్న రోజుల్లో ఎన్ఆర్ఆర్ మాత్రం చాలా చాలా క్రూషియల్ రోల్ అయితే పోషిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే క్లోజ్ టు ఫిఫ్టీన్ బాల్స్ మిగిలిచ్చారు కాబట్టి మరి ఆ ఫిఫ్టీన్ బాల్స్ యొక్క నెట్ రన్ రేటు క్యాలిక్యులేషన్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇది చాలా చాలా క్రూషియల్ రోల్గా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఆర్ఆర్కి రెండవ ఓటమి అయితే నమోదైంది. Player of the match no doubt no surprise క్యూడీకేకే వరించింది. వికెట్స్ కనుక చూస్తే ఒకటే ఒక రన్అట్, ఆ తర్వాత వనిందు హజరంగాకు ఒక వికెట్ అయితే రావడం జరిగింది. వీళ్ళు ఎక్స్ట్రాస్ లెవెన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా వైడ్స్ మాత్రం చాలా చాలా ఘోరంగా ఇచ్చారని చెప్పుకోవచ్చు. ట్వంటీ త్రీ రన్స్ కావాల్సిన టైంలో వైడ్ ప్లస్ ఫోర్, అదే కొంచెం మొమెంటం మొత్తం కేకేఆర్ వైపు షిఫ్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇక ఈరోజు match number seven S R H versus L S G. మరి ఈ మ్యాచ్ ఎవరిని విజయం వరిస్తుంది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Rear camera preview.